Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ కర్రీ. ఏం కర్రీ అని చూస్తున్నారా? మీకు అర్థమైపోయి ఉంటుంది. క్యాబేజ్ శనగపప్పు కర్రీ అండి. మీలో ఎంతమందికి క్యాబేజ్ శనగపప్పు కర్రీ ఇష్టమో చెప్పండి. క్యాబేజ్ శనగపప్పు కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా ఫ్రెష్ క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మన క్యాబేజ్ అనేది తొందరగా ఉడుకుతుంది, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కట్ చేసుకునేటప్పుడు ఏ కూరగాయలైనా సరేనండి, చాలా చిన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మెయిన్ క్యాబేజీని అండి, క్యాబేజీని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అదే మనం పెద్ద పెద్దగా కట్ చేసామా అనుకోండి, కర్రీ చేసినప్పుడు ఆ ముక్కని మనకు తగులుతుంటే తినాలనిపించదు. అలా కాకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఏ కర్రీనైనా సరే చేసుకోవాలనుకున్నప్పుడు మనం కూరగాయలు అనేది చిన్న చిన్న కట్ చేసుకోవడానికి ఎక్కువ ప్రిపేర్ చేయాలండి. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవడానికి ఎక్కువ ప్రిపేర్ చేయాలి. అలాగే చిన్నగా కట్ చేసినా మన కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మెయిన్ క్యాబేజ్ కర్రీ చాలామందికి ఇష్టం ఉండదండి, కానీ ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా శనగపప్పు వేసి కర్రీ చేస్తే ఎంతో ఎమ్మీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే క్యాబేజ్ అనేది చాలా బాగా ఉడుకుతుంది, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజ్ అనేసరికి చాలామంది అబ్బా క్యాబేజ్ అని అనుకుంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యాబేజీని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. క్యాబేజ్ పకోడీ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజ్ కబాబ్ చేసుకోవచ్చు, ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి క్యాబేజీని. క్యాబేజీతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. క్యాబేజ్ సలాడ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ సలాడ్ చేసుకునేటప్పుడు ఈ క్యాబేజీని ఉపయోగించి చేసుకుంటారు, కానీ చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్యాబేజీ తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి క్యాబేజీని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారో చెప్పండి. క్యాబేజీ అనేది చాలా బాగుంటుందండి. కొంతమందికి ఇష్టం ఉండదులేండి, కొంతమందికి అయితే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. ఎంతో ఎమ్మీగా ఉంటుంది, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఒక్కసారి నేను చెప్పిన ట్రై చేయండి, ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. కానీ ఇలా కట్ చేసేటప్పుడు మాత్రం చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి క్యాబేజీని, లేకపోతే మనం తినేటప్పుడు ఇష్టంగా తినలేము. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చూస్తున్నారుగా, అంత చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు వీలైనట్టు ఎలా కట్ చేసుకోవాలనుకుంటే అలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి మనం క్యాబేజీ ముక్కలు అనేవి, లేకపోతే మనకు తినేటప్పుడు అస్సలు తినలేమండి. చూస్తేనే చాలా ఎమ్మీగా ఉంటుంది, కానీ తినాలంటే చాలామందికి ఇష్టం ఉండదు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదండి. కానీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు కర్రీ చేసుకొని చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఏ కర్రీ అంటే ఇష్టమో కింద చెప్పండి, కామెంట్ చేయండి. చాలామందికి కొన్ని కొన్ని కర్రీస్ ఇష్టం ఉంటాయి, కొన్ని కర్రీస్ ఇష్టం ఉండవండి. అందులో క్యాబేజీ కూడా ఒకటి అనుకోండి.
కొంతమంది క్యాబేజ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు. క్యాబేజీని కట్ చేయడం కూడా ఒక హార్ట్ అనుకుంటారు. ఎందుకంటే క్యాబేజీని కట్ చేయాలంటే కొంతమంది ఎంత చిన్నగా కట్ చేద్దామన్నా కట్ చేయలేరు. కొంతమంది ఏమో చాలా చిన్నగా కట్ చేస్తారండి. కొంతమంది అయితేనేమో ఎంత కష్టపడి కట్ చేద్దామన్నా కానీ అది చిన్న చిన్నగా రాదు. ఇప్పుడు మనం ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయండి చిన్న చిన్నగా కట్ చేసుకోవడానికి వెజిటేబుల్ కటర్స్ అండి. ఆ వెజిటేబుల్ కటర్ తీసుకొని కూడా కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా కట్ కట్ అయిపోతుంది. కానీ మీకు చేతిని కట్ చేసుకోవడం ఈజీగా అనుకుంటే ఇలా చేతిని కూడా కట్ చేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న కట్ అయ్యేటట్టు చూసుకోండి. ముక్కలు అనేవి చిన్న చిన్నగా ఉంటేనే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాబేజ్ అనేది క్యాబేజ్తోనే చాలా రకాలుగా చేసుకుంటారు కదండి. క్యాబేజ్ కబాబ్ చేసుకున్నా కానీ చిన్న చిన్న కట్ చేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాబేజ్ పకోడీ అయినా సరేనండి, ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని దీంట్లో కొంచెం శనగపిండి, మనం బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అలాంటివి యాడ్ చేసుకొని చేసుకుంటే క్యాబేజీ పకోడీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. చూ ఒక్కసారి చేసుకొని తింటుంటే ఇంకోసారి కూడా అదే మెథడ్లో ఫాలో అయిపోతారు. రోజు రొటీన్గా మనం ఏం పకోడీ తిని బోర్ కొట్టిన వాళ్ళు ఒకసారి ఇలా క్యాబేజ్ పకోడీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాబేజీ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. శనగపప్పు వేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు వేయడం వల్ల క్యాబేజీ కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టు కర్రీ చేసి చూస్తే మీరు ప్రతిసారి కూడా ఇదే మెథడ్లో కర్రీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. క్యాబేజీని ఫ్రెష్ క్యాబేజీ తీసుకోవాలండి. ఇట్లా వాడిపోయిన క్యాబేజీ తీసుకుని ఉంటే మనం కర్రీ కూడా చాలా బాగుంటుంది అనుకుంటాం, కానీ బాగుండదండి. వాడిపోయిన కర్రీ క్యాబేజీతో మనం కర్రీ చేసుకుంటే అది వాడిపోయిన క్యాబేజీని మనం ఇట్లా కట్ చేయాలనే ఇబ్బందే ఉంటుంది. ఆకులు అనేవి ఇట్లా వాడిపోయినట్టు ఉంటాయి. అందుకోసమే ఆకు అంటే దానిపైన లేయర్స్ అండి, ఆ లేయర్స్ కూడా వాడిపోయినట్టుండి కట్ చేసుకుంటప్పుడు చాలా బాగా ఇబ్బంది అవుతుంది, మనకు టేస్ట్ కూడా ఉండదండి. ఇలా ఫ్రెష్ క్యాబేజీ తీసుకొని ఉంటేనే మనకు కట్ చేసుకుంటప్పుడు సులభంగా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా మనం ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవడానికి ఫ్రెష్ క్యాబేజీ అయితే మనకు తొందరగా ఈజీ కట్ అయిపోతుందండి. అదే మనం క్యాబేజీ క ఇట్లా వాడిపోయినట్టు ఖరాబ్ అయిపోయింది అనుకుందండి, దానిపైన లేయర్స్ కట్ కావాలంటే కట్ అవ్వవు, అవి మొత్తం వాడిపోయి కర్రీ కూడా బాగుండదండి. అందుకోసమే ఎప్పుడైనా ఫ్రెష్ క్యాబేజీ అయినా ఏవైనా సరే ఫ్రెష్గా తీసుకొని మనం వండుకుంటే వెజిటేబుల్స్ అనేవి చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఎక్కువ శాతం వెజిటేబుల్స్తో చేసిన కర్రీసే ఉంటాయండి, నాన్ వెజ్ తక్కువనే ఉంటాయి వీడియోస్, వెజ్ చాలా ఎక్కువ ఉంటాయండి. మీకు కనుక వెజ్ ఇష్టం ఉంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోస్, చూడండి కుకింగ్ వీడియోస్. మన వీడియోస్ని ఫాలో అవ్వండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. చూస్తున్నారుగా అలా కట్ చేసుకున్న తర్వాత కూడా మనం ఇలా కొంచెం పెద్ద పెద్దగా పీస్ లాగా అనిపించినాయి మనం మళ్ళీ తిరిగి కట్ చేసుకుంటే మొత్తం ఇంకా చిన్న చిన్నగా అయిపోతాయండి. మొత్తం ఒక్కసారి కట్ చేయాలంటే మనం కట్ చేయలేము, ఎందుకంటే ఈ క్యాబేజ్ అనేది చాలా కష్టం ఉంటుంది కట్ చేయడం. అందుకోసమే మనం ఫస్ట్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఏమన్నా మనకి పెద్ద పెద్దగా కనిపించిన వాటిని అన్నిటిని మళ్ళీ చిన్న చిన్న కట్ చేసుకోవచ్చు.
ఎలా అలా అయితే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఒక్కసారి మొత్తం చిన్న చిన్న కట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అదే వెజిటేబుల్ కట్టర్లో అయితే మొత్తం ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేస్తే మనం కట్ అయిపోతాయి తొందరగా ఈజీగా. కానీ ఇలా మనం షాక్తో చేతితో కట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మొత్తం పెద్దగా కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. మనకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. అందుకోసమే మీరు ఇప్పుడు చెప్పిన మెథడ్లో కట్ చేసుకొని చాలా ఈజీగా కట్ కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు ఎంత చిన్న చిన్న కట్ చేసుకున్నామో, మీరు కూడా అలా చిన్న చిన్న కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకోండి. అలా బౌల్లోకి తీసుకుంటే మనకు కర్రీ చేసుకో ఉడకబెట్టుకోవడానికి క్యాబేజ్ని ఈజీగా ఉంటుంది. మనం చిన్న చిన్న కట్ చేసుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ తొందరనే ఉడికిపోతుందండి. కానీ పెద్ద కట్ చేసుకుంటే అది ఉడికేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది, తినేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే మనం ఉడకబెట్టుకొని కర్రీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది, తినే టేస్ట్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం వాటర్ యాడ్ చేసి క్యాబేజీని ఉడకబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుందండి. ఎప్పుడైనా ఏదైనా ఉడకబెట్టేటప్పుడు వెజిటేబుల్స్ని కొంచెం రాక్ సాల్ట్ వేసి ఉడకబెట్టండి, మంచి తొందరగా ఉడుకుతుంది. దాంట్లో ఏమైనా క్రీములు ఉన్నా చనిపోతాయి, బ్యాక్టీరియాస్ ఏమైనా ఉన్నా చనిపోతాయి. అప్పుడు ఉడికిన తర్వాత మనం టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. అందుకోసమే ఎప్పుడైనా ఏదైనా ఉడకబెట్టేటప్పుడు వెజిటేబుల్స్ దాంట్లో కొంచెం రాక్ సాల్ట్ వేయడానికి ట్రై చేయండి. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే మామూలు సాల్ట్ వేసైనా ఉడకబెట్టండి. ఇలా బాగా ఉడికితేనే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజ్ని ఇలా ఉడకబెట్టి కర్రీ చేసుకోవాలండి. మనం డైరెక్ట్ కర్రీ చేసుకుంటే టేస్ట్ ఉండదండి. అందుకోసం ఇలా క్యాబేజ్ని బాగా ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా ఇలా ఉడకాలండి. ఇలా ఉడికితేనే మన క్యాబేజీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ చేసుకున్నప్పుడు. ఇలా ఉడికిన క్యాబేజీని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మనం ఒక జల్లి బుట్టలోకి తీసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిందో. మనం కర్రీ చేసుకోవడం ఈజీగా అయిపోతుంది ఇప్పుడు ఉడికింది కాబట్టి. అది మన ఉడికిన క్యాబేజీని పక్కకు పెట్టి ఇప్పుడు దాని కర్రీలోకి శనగపప్పుని తీసుకుందామండి. శనగపప్పుని చూస్తున్నారుగా కొంచెం క్వాంటిటీ అండి, ఒక పిరికిడి అయితే సరిపోతుందండి. ఆ పిరికిడి శనగపప్పుని తీసుకొని దాంట్లో ఏం చెత్త లేకుండా రాళ్ళు, కొన్ని శనగపప్పులో రాళ్ళు అవి ఉంటే చూసుకోండి. అలా ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి టూ త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి. ఎప్పుడైనా ఏ పప్పునైనా వాష్ చేసుకున్న తర్వాత మనం వాడుకోవాలండి. దానిపైన మనకు తెలియని బ్యాక్టీరియాస్ క్రీమ్స్ ఉంటాయి కాబట్టి మనం టూ త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకున్న తర్వాతనే వాడుకోవాలి. ఇలా మొత్తం శనగపప్పును తీసుకున్న శనగపప్పుని బాగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే మనం కర్రీ చేసుకునే లోపు కొద్దిగా నానుతుందండి. అందుకోసమే దాన్ని కడిగి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గ్యాస్ పై పెట్టుకోండి. చూస్తున్నారుగా ఆ బౌల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. మీకు ముందు నుంచి మన వీడియోస్లో చెప్తూనే ఉన్నాం, ఆయిల్ తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఆయిల్ తక్కువ ఉన్నా కానీ కర్రీ అనేది టేస్టీగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆయిల్ అనేది ఎప్పుడైనా సరే ఏ కర్రీ అయినా సరే ఎక్కువ వాడొద్దండి. ఆయిల్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఆయిల్ తక్కువ ఉండాలి, మన కర్రీ అనేది టేస్టీగా ఉండాలంటే చూసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వాడడం మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఆయిల్ తక్కువ వాడేటట్టు చూసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు కూడా వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులన్నీ వేసుకోండి. చూస్తున్నాక మన కర్రీలో ఎంత తక్కువ ఆయిల్ వాడతామో మీరు కూడా తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఆయిల్ అనేది ఎక్కువ వాడడానికి ట్రై చేయకండి. ఆయిల్ ఎక్కువ వేస్తేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది అనుకుంటారు చాలామంది, కానీ ఆయిల్ తక్కువ వేసిన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది నేను చెప్పినట్టు చేస్తే. కొంతమంది ఏమో ఆయిల్ ఎక్కువ వేసిన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందని చాలా ఎక్కువ ఆయిల్ వేస్తుంటారు. అది మంచిది కాదండి. ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ వేస్తే ఏ కర్రీ టేస్ట్గా ఉండదు. ఎక్కువ నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందేమో, కానీ వెజిటేబుల్స్లో మనం ఎక్కువ శాతం ఆయిల్ తక్కువ వాడడానికి ట్రై చేయాలండి. మనం ఆయిల్ తక్కువ వాడితేనే మన హెల్త్కు మంచిది మరియు కర్రీ కూడా చాలా టేస్ట్గానే ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి. ఆయిల్లో బాగా పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం నానబెట్టిన ఇప్పుడు శనగపప్పు ఉంది కదండి, అది కూడా యాడ్ చేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మనం కొద్దిసేపు నానబెట్టాం కాబట్టి మంచిగా నాన్ తొందరగా ఫ్రై అయిపోతుందండి. అది అందుకోసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా ముందు మనం కర్రీ చేసుకోవడానికి శనగపప్పు నానబెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ముందు అలా నానబెట్టుకుంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు తొందరగా మంచిగా ఉడుకుతుంది. శనగపప్పు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదండి, ఆ క్యాబేజీని కూడా యాడ్ చేసుకుందాం ఇందులో. చూస్తున్నారు మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి క్యాబేజీని తొందరగా అయిపోతుంది క్యాబేజీ కర్రీ అనేది. శనగపప్పు కూడా నానింది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఏమి ఉండదు. చూస్తున్నారుగా, అందుకోసమే మనం క్యాబేజీని ఉడకబెట్టుకున్నాం, శనగపప్పును కూడా నానబెట్టుకొని వేసుకున్నాం కాబట్టి కర్రీ అనేది తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా క్యాబేజీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే శనగపప్పు ఆయిల్ అనేది క్యాబేజీకి బాగా పట్టి క్యాబేజీ కూడా మగ్గుతుందండి ఆయిల్లో. అందుకోసమే ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి చూడొచ్చు ఎంత బాగా మగ్గిందో. మన పెస శనగపప్పు కూడా ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయిందండి. మీకు కనుక కొంచెం శనగపప్పు ఉడకలేదని డౌట్గా అనిపిస్తే మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఆవిరిపై ఇలా ఉడికించుకున్నా మగ్గించుకున్నా కానీ మన క్యాబేజీ అండ్ శనగపప్పు కూడా ఉడికిపోతుంది, మగ్గిపోతుంది. అందుకోసమే మనం ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా ఆవిరిపై ఉడికించుకుంటే మంచిగా మగ్గుతుందండి. ఇప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. శనగపప్పు అనేది కొంచెం లైట్గా ఉడకాలని చెప్పి. మీకు కూడా కొంచెం ఆవిరిపై ఉడుకుతుంది, ఉడికింది చాలు మాకు తినేటప్పుడు కొంచెం గట్టి గట్టిగా పలుకుల్లాగా ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాము. ఏం అవసరం లేదండి. తినేటప్పుడు కొంచెం పలుకుల్లాగా అవసరం లేదు. కొంచెం శనగపప్పు అనేది కొద్దిగా ఉడకాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపి మనం మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత వదిలేసి చూస్తే మన క్యాబేజీ అండ్ శనగపప్పు చాలా బాగా ఉడికిపోయినాయి. మనం శనగపప్పు అనేది ముందే ఉడికించుకున్నాం కాబట్టి అది ఆయిల్లో బాగా మగ్గిపోయింది. మన శనగపప్పు అనేది మొత్తం కొంచెం వాటర్ యాడ్ చేసినాం కాబట్టి కొంచెం మొత్తం ఉడికిపోయింది.
బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కారం ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. ఉప్పు అనేది కొంచెం తక్కువనే పడుతుందండి, ఎందుకంటే మనం ముందుగానే ఉడికించుకునేటప్పుడు క్యాబేజీని అందులో కొంచెం రాక్ సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఆ రాక్ సాల్ట్ అనేది క్యాబేజీకి బాగా పట్టే ఉంటుంది. అందుకోసమే మనం సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తక్కువనే పడుతుంది సాల్ట్. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఉడికించుకునేటప్పుడు దాంట్లో సాల్ట్ వేసి ఉడికించుకునేటప్పుడు ఉడికించుకున్నట్లయితే మనం కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది తక్కువనే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉడికించుకునేటప్పుడు ఎలాగో సాల్ట్ వేసి ఉడికించుకుంటాం కాబట్టి ఆ సాల్ట్ ఉడికిన క్యాబేజీకి బాగా పట్టి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం సాల్ట్ అనేది కొంచెం తక్కువనే యాడ్ చేసుకోవాలి. మన శనగపప్పుకు అండ్ కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది మన సాల్ట్ అనేది. ఈ కారం అనేది చూసి వేసుకోండి. మీరు స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీ తక్కువ తింటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కారం ఉప్పు అనేది క్యాబేజీ అండ్ శనగపప్పు బాగా పట్టే విధంగా బాగా కలుపుకుంటే మనకు ఈ కారం ఉప్పు అనేది వాటికి బాగా పడుతుంది. అందుకోసం బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు టేస్ట్ అనేది వస్తుందండి. ఏ కర్రీనైనా బాగా కలుపుకోవాలి. ఇలా వండుకునేటప్పుడు అలా కలుపుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గనిస్తే కారం ఉప్పు అనేది వీటికి బాగా పడుతుంది. అందుకోసమే మనం కారం ఉప్పు వేసిన ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి చూస్తే ఇప్పుడు ఎంత బాగా మగ్గిపోయిందో మన కర్రీ అనేది ఎంత బాగా రెడీ అయిందో చూసి అర్థమవుతుంది. ఇప్పుడు చూస్తే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉంది కదా, అంత ఎమ్మీగా కూడా కనిపిస్తుంది. మీకు కూడా ఇలాంటి ఎమ్మి ఎమ్మి క్యాబేజీ అండ్ శనగపప్పు కర్రీ కావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో బాగుంటుందండి ఈ కర్రీ. రైస్లో కానీ చపాతీలో కానీ నైట్ డిన్నర్లో జొన్న రొట్టెలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి పెట్టుకున్న నైట్ డిన్నర్లోకి చాలా బాగుంటుందండి. ఇందులో శనగపప్పు యాడ్ చేసాం కాబట్టి మనం తినేటప్పుడు మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ క్యాబేజీ మనం చిన్న చిన్న కట్ చేసాం చూసారా, మనకి ఎంత చిన్న కట్ చేయడం వల్ల క్యాబేజీ అనేది కనిపించనే కనిపించట్లేదు. అసలు చూద్దామన్నా కానీ మొత్తం మగ్గిపోయింది, మొత్తం ఉడికిపోయి ఎలా మగ్గిపోయిందో మొత్తం అసలుకి ఆనియన్స్ లాగానే కనిపిస్తుంది క్యాబేజీ కూడా, అలా ఉడికిపోయి మగ్గిపోయింది. అందుకోసమే చిన్న చిన్న కట్ చేసుకోవాలండి క్యాబేజీని. అలా కట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు చూస్తే మనకు అసలు క్యాబేజీ వేసినట్టే కనిపించట్లేదు మనకు. ఇది క్యాబేజీ కర్రీ అన్నా కానీ చెప్పడం కానీ నమ్మేటట్లేదు కదా, అంత బాగా ఉడికిపోయి మగ్గిపోయింది క్యాబేజీ అనేది. అందుకోసమే చిన్న చిన్న కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇలా కర్రీ చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేస్తే ఎంతో ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా శనగపప్పు వేసి కర్రీ చేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉంటుందండి. మీకు శనగపప్పు ఇష్టం ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవసరం లేదనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీలో యాడ్ చేసుకోండి, సరిపోతుంది. శనగపప్పు తక్కువ యాడ్ చేసుకుంటున్నా కానీ సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ నైట్ డిన్నర్లోకి ఈ జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.